నమస్తే ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక చిన్న కుకింగ్ రెసిపీ అండి. ఇది వచ్చేసి beerakaya curry. బీరకాయ అయితే బీరకాయతో చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. వితౌట్ టొమాటోతో ఒక రెసిపీ చేయొచ్చు, విత్ టొమాటోతో ఒక రెసిపీ చేయొచ్చు, ఇంకొకటి పప్పు చేయొచ్చు, అలా ఒకటి పచ్చడి చేయొచ్చు. ఇలా కొన్ని రకాలైతే మనం బీరకాయతో చేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి బీరకాయతో నేను బీరకాయ టమాటా ఎలా చేసుకోవాలనేది చెప్తున్నాను. ఏం లేదండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, బీరకాయ, అలాగే కొంచెం పచ్చిపప్పు ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి. తినేటప్పుడు ఏంటంటే పచ్చిపప్పు ఈ ఉడికిన తర్వాత తింటే పచ్చిపప్పు చాలా బాగుంటుంది. సో అందుకోసమనే పచ్చిపప్పు వేసాను. ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దండి. ఎందుకు అంటే బీరకాయ వాటర్ కంటెంట్ వెజిటేబుల్ కాబట్టి మనకి వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వాటర్ అయితే కనుక చాలా ఉంటాయి. బీరకాయ కూడా చాలా ఈజీ, బీరకాయ కాదు పచ్చిపప్పు ఏదైతే ఉందో అది కూడా చాలా ఈజీగా కుక్ అవుతుందండి మొత్తం అయిపోయేసరికి. సో చూస్తున్నారు కదా, బీరకాయ అయితే కనుక ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత నేనైతే టమాటాలు అనేది యాడ్ చేస్తాను. ముందే యాడ్ చేస్తే ఎందుకు అంటే ఏమవుతుందంటే టమాటా అనేది తొందరగా కుక్ అయిపోతుంది. సో అది కుక్ అయిపోయి అడుగంటడం కానీ మాడటం కానీ అలా జరుగుతూ ఉంటుంది. అందుకోసం అనేసి మనం వెజిటేబుల్స్ ఏవైనా సరే సెవెంటీ పర్సెంట్ అయిపోయి కుక్ అయిన తర్వాత మనం టొమాటోస్ అనేది యాడ్ చేసుకుంటే కూర అనేది మాడకుండా ఈజీగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ బీరకాయ సెవెంటీ పర్సెంట్ అయిన తర్వాత ఈ టమాటాలు అనేది యాడ్ చేశాను. సో మొత్తంగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇంకా టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ స్పైసెస్ ఏవైతే వేయాలనుకుంటున్నాం, కొంతమందికి గరం మసాలా వేసుకోవడం ఇష్టం, కొంతమందికి అవి వేసుకోవడం ఇష్టం లేదు. సో అలాంటప్పుడు మనకు నచ్చినవి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారం అంతేనండి, ఇంకేం వేయట్లేదు. గరం మసాలా అయితే వేయట్లేదు. కొంతమంది ఏంటంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనేసి అది కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే ఇక్కడ జస్ట్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం డైజెషన్ కూడా బాగుంటుంది పిల్లలకి. ఇలా వంటల్లో మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి చేసుకుని వేస్తూ ఉంటే, అది నేను ఇంట్లోనే తయారు చేశానండి. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెం జస్ట్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ లాగా అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు మనం కారం అంతా కూడా ముక్కకు పట్టాలి కాబట్టి, ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి ఇంకొంచెం సేపు మనం పెట్టాము అంటే మళ్ళీ అడుగంటుతుంది. అందుకనేసం అనేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసాము అంటే మనం ఏవైతే యాడ్ చేసామో కారం అన్నీ కూడా ముక్కకు అనేది బాగా పడుతుందన్నమాట. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకుంటే టేస్టీ అయిన beerakaya curry రెడీ అయిపోయినట్లే అండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to our channel. Stay tune with our channel. Thank you. Bye.